ఎట్లా అనిపిస్తుంది గవర్నమెంట్ పాలన?
మంచిగా ఉంది స్వామి, మాకైతే మంచిగా.
మంచిగా అంటే అన్ని అమలు అవుతున్నాయా?
ఈ కరెంట్ అయితే ఫ్రీ ఉంది స్వామి, వేరే ఏం రాలే.
ఆ,
500 గ్యాస్ వస్తుంది, 1000 రూపాయలే వస్తుంది గ్యాస్.
ఉమ్,
మామూలు బస్సులు అయితే మేము పోనే పోము, ఏడాదికి ఒకసారి కూడా పోము. మాకు ఏ ఊర్లలో పల్లెలు ఇక్కడనే మాది.
ఉమ్,
బస్ ఫ్రీ తీసేసి అయినా బస్సు గేట్ పెట్టి వేరే వాళ్ళకి పింఛన్లు ఇట్లా రైతు బంధులు ఇస్తే మంచిగా ఉంటుంది.
ఉమ్,
ఇంతమంది చనిపోతున్నారు కదా రైతు బంధులు లేక.
ఆ,
మంచి రైతులు మంచిగా ఉంటేనే మనకు మంచిగా, వాళ్ళే చచ్చుకుంటుంటే మనకి ఏం పంపిస్తారు? ఒక్కొక్క రైతు ఏడుస్తున్నారు, తెచ్చిన పట్టుబడి వెళ్తలేదు మాకు అని.
ఉమ్.
ఆవులో ఓసిపోయింది 20 పెట్టెలు టమాటా గేట్ కాడే రోజు.
మరి రానున్న రోజుల్లో చేసిద్ది అంటారు ఇవన్నీ? ముందు రోజులలో చేసిద్దంటారా?
ఏమో ఏం చేస్తాడు ఆయన, ఆయన నమ్మకం లేదు, అయిపోయింది అనేది.
ఉమ్. ఆ, ఏ గ్యాస్ వస్తుందా 500కి?
వస్తలేదు. ఇక్కడ చిక్కుడే కొట్టి ఇప్పుడే వచ్చింది.
ఇప్పుడు ఫ్రీ బస్ ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఫ్రీ మేము తిరుగుతామా అన్న, రోజు పెట్టిరు కానీ పోయేటోళ్ళు పోతారు.
ఉమ్. మరి గ్యాస్ 500 రావట్లేదు అంటివి.
వస్తలే, మాకు వస్తలేదు 500 వస్తలేదు.
మరి కరెంటు?
మేము కిరాయికే ఉన్నాం కరెంట్, ఇక వాళ్ళకి తెలుసు. అందులో కిరాయి వాళ్ళకి ఇస్తున్నట్టుగా కిరాయికున్న వాళ్ళకే వస్తుంది కరెంట్.
ఆ.
నా మాపేం చేసిండు మొన్న,
మొన్నటి వరకు ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకున్నారా? మీరు చేసుకున్నారా?
మేము ఈడ ఏం చేసుకోలేదు, మాకు ఏం తెలియదు.
ఆ. ఎట్లా అనిపిస్తుంది గవర్నమెంట్ పాలన?
మంచిగా ఉంది స్వామి, మాకైతే మంచిగా.
మంచిగా అంటే అన్ని అమలు అవుతున్నాయా?
ఈ కరెంట్ అయితే ఫ్రీ ఉంది స్వామి, వేరే ఏం రాలే.
ఆ.
500 గ్యాస్ వస్తుంది, 1000 రూపాయలే వస్తుంది గ్యాస్.
ఉమ్.
మామూలు బస్సులు అయితే మేము పోనే పోము, ఏడాదికి ఒకసారి కూడా పోము. మాకు ఏ ఊర్లలో పల్లెలు ఇక్కడనే మాది.
ఉమ్.
బస్ ఫ్రీ తీసేసి అయినా బస్సు గేట్ పెట్టి వేరే వాళ్ళకి పింఛన్లు ఇట్లా రైతు బంధులు ఇస్తే మంచిగా ఉంటుంది.
ఉమ్.
ఇంతమంది చనిపోతున్నారు కదా రైతు బంధులు లేక.
ఆ.
మంచి రైతులు మంచిగా ఉంటేనే మనకు మంచిగా, వాళ్ళే చచ్చుకుంటుంటే మనకి ఏం పంపిస్తారు? ఒక్కొక్క రైతు ఏడుస్తున్నారు, తెచ్చిన పట్టుబడి వెళ్తలేదు మాకు అని.
ఉమ్.
ఆవులో ఓసిపోయింది 20 పెట్టెలు టమాటా గేట్ కాడే రోజు.
మరి రానున్న రోజుల్లో చేసిద్ది అంటారు ఇవన్నీ?
ఆ?
ముందు రోజులలో చేసిద్దంటారా?
ఏమో ఏం చేస్తాడు ఆయన, ఆయన నమ్మకం లేదు, అయిపోయింది అనేది.
ఉమ్. ఆ. ఏ గ్యాస్ వస్తుందా 500కి?
వస్తలేదు. ఇక్కడ చిక్కుడే కొట్టి ఇప్పుడే వచ్చింది.
ఇప్పుడు ఫ్రీ బస్ ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఫ్రీ మేము తిరుగుతామా అన్న, రోజు పెట్టిరు కానీ పోయేటోళ్ళు పోతారు.
ఉమ్. మరి గ్యాస్ 500 రావట్లేదు అంటివి.
వస్తలే, మాకు వస్తలేదు 500 వస్తలేదు.
మరి కరెంటు?
మేము కిరాయికే ఉన్నాం కరెంట్, ఇక వాళ్ళకి తెలుసు. అందులో కిరాయి వాళ్ళకి ఇస్తున్నట్టుగా కిరాయికున్న వాళ్ళకే వస్తుంది కరెంట్.
ఆ.
నా మాపేం చేసిండు మొన్న,
మొన్నటి వరకు ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకున్నారా? మీరు చేసుకున్నారా?
మేము ఈడ ఏం చేసుకోలేదు, మాకు ఏం తెలియదు.
ఆ. Okay right.